అవసరమైతే వాళ్లకు గుచ్చుకున్నా వాళ్ళు నొచ్చుకున్నా వినయం కలిగిన వారు పరివర్తన చెందుతారు. మూర్ఖ జాతోళ్ళు ఇంకా కఠినపరచబడతారు. వాళ్ళు కఠినపరచబడాలి, నాకు అదే కావాలి అని దేవుడు చెప్తున్నాడు. అన్యాయము చేయువాడు అన్యాయము చేయనిమ్ము, పరిశుద్ధుడైన వాడు
శుద్ధుని గుండ నిమ్ము,
అన్యాయము చేయువాడు
న్యాయము చేయనిమ్ము పరి
పరిశుద్ధుడైన వాడు పరిశుద్ధుని గుండ నిమ్ము, వాని వాని క్రియలకు జీతమిచెదనన్నాడు, వాని వాని క్రియలకు జీతమిచెదనన్నాడు.
పరి.
యేసు అన్న మాటను మరువబోకుమురన్న, యేసు అన్న మాటను మరువబోకుమురన్న. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. ఏ స్థితిలో నుండి పడిపోతివో నీవు జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయుమురన్నా, ఆ మొదటి క్రియను చేయుమురన్నా. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. ఇప్పుడు చెప్పండి, దేవుని వాక్యమా మన ఇష్టమా? దేవుని సిస్టమ్కి దేవుని వాక్యానికి మనం లోబడాలా, లేకపోతే మన ఇష్టాలకి దేవుణ్ణి లొంగ తీసుకోవాలా? ఏ? లొంగుతాడా? నీకంత సీన్ ఉందా? నీ నీ ఏర్పాటుకి నీ ఉపదేశానికి దేవుడు లొంగుతాడా? నువ్వు ఆయనకు లొంగితే ఆయనకు అన్ని విషయాల్లో విధేయుడో విధేయురాలు ఉంటే నీ ఆలోచన కూడా తీసుకుంటాడు. నువ్వు మూర్ఖజాతికి చెందిన వ్యక్తివైతే సచ్చినా కూడా నీ మాట దేవుడు వినడు, సచ్చినా నీకు సపోర్ట్ చేయడు. ఇంకా చెప్పాలంటే ఇలా గద్దించినప్పుడు కొంతమంది ఏమో మెత్తబడి సరి చేసుకుంటారు, కొంతమంది ఇంకా కఠినపరచబడి గద్దింపును చెప్పిన వాడిని ద్వేషిస్తారు. ఇది కయీనిజం. నంబర్ టూలో ఇది అహాబిజం. అహాబిజం అర్థమైందా? ఈ అహాబు అనేవాడి దగ్గరికి ఏలియా వచ్చి వాడు తప్పుడు పని చేసినప్పుడల్లా ఇలా తిడుతుంటాడు.
అర్థమైందా? వాని భార్య అహాబు భార్య, ఆమె మాట విని ఇశ్రాయేలు మొత్తాన్ని బయలుదేవత వైపు తిప్పుతాడు. ఇద్దరు కలిసి, భార్య భర్త ఇద్దరు కలిసి ఇశ్రాయేలు జనాంగం యెహోవా ఆరాధకుల్ని, దేవుని జనుల్ని బయలుదేవత వైపు తిప్పుతారు. అప్పుడు ఏలియాతో దేవుడు మాట్లాడతాడు, నువ్వు పోయి ఆ దరిద్రుడు దరిద్రుని హెచ్చరించరా అని. అడు పోతాడు. అప్పుడు పోయి చెప్తాడనమాట. ఏం చెప్తాడు? ఇది మొదలుకొని మూడున్నర సంవత్సరం ఆకాశపు వర్షమైన మంచైనా పడదు, ఇశ్రాయేల్లో కఠినమైన కరువు వస్తుంది, దీనికి కారణం నువ్వే, నీ భార్య, మీరు చేసే చర్యలు, జీవంగల దేవుణ్ణి విసర్జించినందుకు ఈ శాపం మీ మీదకి వస్తుంది. అంటే జనం మీదకి వచ్చినప్పుడు రాజుగా నువ్వు క్షోభను అనుభవిస్తావు అని వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇచ్చినప్పుడు ఈ దరిద్రుడు ఏం చేయాలా? ఏలియాని ద్వేషించకూడదు. దైవజనుడా, దైవజనుడా. నినివే వాళ్ళు ఏం చేశారు? యోనా మాట విని బూడిద పోసుకొని ఉపవాసం ఉండి ఐదు రోజులు ప్రార్థన చేశారు. ఐదు రోజులు ఇంచుమించు. దేవుడు వారి ప్రార్థనను ఆలకించి ఉగ్రత నుంచి మళ్ళుకున్నాడు. వారి మీదికి తెస్తానన్న కీడు తేకుండా వదిలేశాడు. ఇప్పుడు ఏలియా వార్నింగ్ ఇచ్చి వెళ్ళినప్పుడు ఈ దరిద్రుడు ఏం చేయాలా? అయ్యయ్యో అయ్యా, నేను పాపం చేసి తిని జీవంగల దేవుడైన యెహోవాను విసర్జించి ప్రజలు బయలును ఆరాధించినట్లు నేను వారిని వారిని తిప్పేశాను, నేను తప్పు చేశాను, I'm sorry అని వీడు మారు మనసు పొంది ఏం చేయాలా? దైవజనుణ్ణి స్వాగతించాలా, క్షమాపణ వేడాలా, నా కోసం ప్రార్థన చేయమని దైవజనుణ్ణి అడగాలి. వీడు నీలుక్కొని కూర్చున్నాడు ఈ దరిద్రుడు. ఇక కరువు స్టార్ట్ అయింది. కరువు స్టార్ట్ అయితే వీడేమంటాడు తెలుసా? కరువు ఎందుకు వచ్చిందిరా అంటే అహాబు యెజబెల్ వల్ల కాదు, ఏలియా వల్ల వచ్చిందంట.